అందరికీ నమస్కారం శ్రీ మాత్రే నమ గురు చరిత్ర నలభై ఆరవ అధ్యాయము శ్రీ గణేశాయ నమ శ్రీ నమః శ్రీ గురుబ్బే నమ నామధారకుడు స్వామి శ్రీ గురుని వద్ద మరొక కవిశేఖరుడు ఉన్నారని అంటేది కదా అతడెవరు అతడు శ్రీ గురునికి భక్తుడు ఎలా అయ్యాడో ఆయనని ఎలా సేవించాడో దయచేసి వివరించండి స్వామి అని అడిగాడు సిద్ధయోగి ఇలా చెప్పడం ఆరంభించారు శ్రీగురిని అనుగ్రహంతో అద్భుతమైన కవితాశక్తిని పొందిన నంది శర్మ కీర్తి ఎంతగానో విస్తరించింది అతడు వ్రాసిన కవితలు ఎన్నో ప్రాంతాలలోని భక్తులు ప్రీతితో పాడుకుంటూ ఉండేవారు ఆ రీతిన శ్రీగురిని మహత్వం మరింతగా వెల్లడి ఎందరెందరో భక్తులు వారి దర్శనానికి రాసాగారు గాన్గాపురం సమీపంలోనే హిప్పరిగి అనే ఒక గ్రామం ఉన్నది ఒకసారి ఆ గ్రామం నుండి కొందరు భక్తులు శ్రీగురిని దర్శనానికి వచ్చారు వారు ఆయనకు పాదపూజలు చేసుకోవాలనుకొని ఆయనను ప్రార్థించి ఆయనను ఎలాగో ఒప్పించి మేల తాళాలతో ఊరేగిస్తూ తమ గ్రామానికి తీసుకొని వెళ్ళారు వారి రాక ఆ గ్రామంలో గొప్ప ఉత్సవంగా జరిగింది ఒక్కొక్కరు ఎంతో భక్తి శ్రద్ధలతో శాస్త్రోక్తంగా ఆయనకు పాదపూజలు చేసుకున్నారు ఆ ఊరిలో ఒక శివ ఆలయం ఉన్నది అందులోని శివుని పేరు కళ్ళేశ్వరుడు ఆ ఊళ్ళోనే నరకే నరయని అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు అతడు మంచి కవి శివభక్తుడును అతడు నిత్యము కళ్ళేశ్వరుని స్థుతిస్తూ పంచపద్య మణిమాలను వ్రాసి కళ్ళేశ్వరునికి సమర్పించుకుంటూ ఉండేవాడు అతడు ఆ శివునికి తప్ప మరే దేవతలకి నమస్కరించేవాడే కాదు మరే దేవతను స్తుతించేవాడే కాదు అతడొక రోజు శ్రీగురుని గురించి నందిశర్మ చేసిన స్తోత్రం విని ఇతని కవిత్వం ఉత్తమంగా ఉన్నది అయినప్పటికీ ఇది కేవలం నరస్తుతే కనుక పనికిరాదు అని తలచాడు శ్రీగురుడు ఆ గ్రామంలో భిక్ష చేసిన రోజున కొందరు బ్రాహ్మణులు ఆ కవి వద్దకు వెళ్ళి కవిచంద్ర మీ పద్యాలు ఎంతో మనోహరంగా ఉంటాయి శ్రీ నరసింహ సరస్వతి యతివరేణ్యులకు కవిత్వం అంటే ఎంతో ప్రీతి కనుక వారిని స్థుతిస్తూ మాకు నాలుగు పద్యాలు వ్రాసిస్తే అవి వారి చింత చదివి వారి అనుగ్రహం పొందుతాము అని కోరారు నరకేసరి అయ్యా అది నా వల్ల కాదు కళ్ళేశ్వరుని తప్ప మరే దేవతను నేను స్థుతించను ఆయన సేవకే నా కవితనం అంకితం చేస్తున్నాను అటువంటప్పుడు కేవలం ఒక మానవ మాత్రుడైన సన్యాసిని నా కవితతో ఎలా స్థుతించేది అని చెప్పాడు తర్వాత అతడు కళ్ళేశ్వరుని పూజించుకోవడానికి ఆలయానికి వెళ్ళాడు అదేమి విచిత్రమో కానీ ఆ రోజు అతడు పూజ ప్రారంభించిన దగ్గర నుండి అతనికి బాగా నిద్ర తూగుతూ ఉంది అతడు ఎంత ఆపుకుందామని ప్రయత్నం చేసినా ఆగక చివరికి పూజ మధ్యలో కునుకు పట్టింది ఆ కునుకులోనే ఒక చిత్రమైన కళ కూడా వచ్చింది కళలో కూడా అతడు ఆలయంలో పూజ చేస్తూ ఉన్నాడు అతని ఎదుట మాత్రం ఎప్పుడూ కనిపించే కళ్ళేశ్వరలింగం అప్పుడు కనిపించలేదు ఆ స్థానంలో శ్రీగురుడు కూర్చుని ఉన్నాడు ఆయన నవ్వుతూ నీవు కల్లేశ్వరుని తప్ప మరెవ్వరినీ నీ కవితతో స్థుతించవు కదా మానవ మాతృలమైన మమ్ము ఈనాడు పూజిస్తున్నావేమి అని అన్నారు నరకేసరి త్రుల్లిపడి వెంటనే నిద్ర మేలుకొన్నాడు మరెలా పూజ ప్రారంభించిన కొద్దిసేపట్లో మళ్ళీ కొనుకు పట్టింది శ్రీగురుడు మళ్ళీ స్వప్న దర్శనమిచ్చి మేము కల్లేశ్వరుడు వేరు కాదు అన్నారు ఆ కళలోనే అతడు పూజ పూర్తి చేసి ఐదు పద్యాలతో స్థుతించాడు ఈసారి నరకేశరి మేల్కొని తనకొచ్చిన కళను స్మరించుకొని అయ్యో నేనింతవరకు పొరబడ్డానే ఈ నరసింహ సరస్వతి యతివరేణ్యులు సాక్షాత్తు పరమేశ్వరుడే కానీ ఇంతవరకు నేను తలిచినట్లు మానవ మాత్రులు కానే కారు కేవలం భక్తులను ఉద్ధరించడానికే భగవంతుడు ఇలా అవతరించాడు ఈ శ్రీ గురుడు ఆ త్రిమూర్తల స్వరూపమే కాకుంటే ఈనాడు పూజలో నాకు దర్శనమిచ్చి నా సందేహానికి సమాధానం ఎలా ఇవ్వగలరు అని నిశ్చయించుకున్నారు వెంటనే బయలుదేరి అడుగడుగున సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ శ్రీగురుని దర్శనానికి వెళ్ళాడు ఆ సన్నిధి చేరగానే అతడు నమస్కరించి చేతులు కట్టుకొని స్వామిని తన కవితతో ఇలా స్థుతించాడు అనంత సచ్చిదానంద స్వరూపులైన మీరు సాక్షాత్తు ఆ కళ్ళేశ్వరులే అది తెలియక నేను ఇంతవరకు మిమ్మల్ని స్థుతించనైనా లేదు చిరకాలం కఠోర తపస్సులు చేసిన యోగులకు కూడా మీ సాక్షాత్కారం లభించదు కళ్ళేశ్వరుని కృప వలన నాకు ఈనాడు మీరు దర్శనమును అనుగ్రహించారు ఈ దుఃఖసాగరంలో మునిగి దారి తెన్ను కనిపించక బాధపడుతున్న భక్తులందరినీ రక్షించడానికే మీరిలా అవతరించారు స్వామి ఇక ఈ లోకంలో మీ పాదాలను ఆశ్రయించక ఇతర మార్గాల కోసం వెతుకులాడటం వ్యర్థమే అని స్తుతించాడు స్వామి నవ్వి ఏమయ్యా ఇంతవరకు నీవు మేము కేవలం మానవ మాత్రులమని మమ్మల్ని ప్రజలిలా పూజించడం తగదని ఆకే ఆక్షేపిస్తుంటివే ఇంతలో నీ మనస్సు ఇలా ఎందుకు మారింది అని అడిగాడు నరకేసరి నమస్కరించి స్వామి నేను అజ్ఞానమనే చీకటిలో పడి ఉన్నప్పటికీ మీరు నా పాలిట జ్యోతిస్వరూపులై నాకు కనువిప్పు కలిగించారు ఇంతకాలం నేను శ్రీ కల్లేశ్వరునికి చేసిన పూజలు ఫలించి ఈనాడు నాకు మీ పాదసేవ లభించింది అని తనకు కలిగిన దివ్యానుభవం ఆయనకు విన్నవించుకున్నాడు ఆయనను పూజించి స్థుతించి తనను శిష్యునిగా స్వీకరించమని అనుగ్రహించమని వేడుకున్నాడు నీ అభిష్టాలన్నీ నెరవేరుగాక అని శ్రీగురుడు కూడా అతనిని ఆశీర్వదించారు నరకేసరి ఎల్లప్పుడూ వారి చెంతనే ఉండదల్చాలని కోరాడు శ్రీగురుడు ఈ కల్లేశ్వరుడు పరమశ్రేష్ఠుడు ఆయనంటే మాకెంతో ప్రీతి కనుక మేమిప్పుడు ఆ రూపంలో హిప్పరిగిలో ఉంటాము కనుక నీవు ఎప్పటివలే నీవు ఇక్కడనే ఆ రూపంలో ఉన్న మమ్మల్ని పూజిస్తూ ఉండు అంటే కళ్ళేశ్వరుణ్ణే పూజిస్తూ ఉండు అని ఆదేశించారు కానీ అతడు త్రిమూర్తి స్వరూపుడుగా అవతరించిన శ్రీగురు రూపాన్నే సేవించుకోవాలని ఉన్నదని మరీ మరీ ప్రార్థించిన మీదట స్వామి అంగీకరించారు అప్పటి నుండి నరకేశరి నిత్యము తాను ఆలయంలో కళ్ళేశ్వరుని పూజించినట్లు శ్రీ కూడా పూజిస్తూ ఆయనను పంచరత్నాలతో స్థుతిస్తూ ఉండేవాడు నామధారక శ్రీగురిని అనుగ్రహం వల్ల ఇలా మారిన వారు ఎందరో ఉన్నారు కదా శ్రీ దత్తాయ గురువే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నరసింహ సరస్వతే నమ నలభై ఆరవ అధ్యాయము సమాప్తము శ్రీ గురుదత్త జై గురుదత్త నమః నమ లోకాసమస్త సుఖినో భవంతు జై శ్రీరామ్